గుడ్ ఆఫ్టర్నూన్ ఆల్ ఆఫ్ యూ వెల్కమ్ టు అంజన్ టీవీ వన్ న్యూస్ హత్యకు గురి అయిన రషీద్ కుటుంబాన్ని పరామర్శించిన మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఆంధ్రప్రదేశ్ పల్నాడు జిల్లా వినుకొండనందు మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి హత్యకు గురి అయిన రషీద్ కుటుంబాన్ని పరామర్శించి తమ కుటుంబానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు అండగా ఉంటుందని తెలియజేసి ఇటీవల ఏపీలో జరుగుతున్న దాడుల పరిస్థితులపై ఎంపీలు ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీలతో కలిసి ఢిల్లీలో ధర్నాకు దిగాలని పిలుపునివ్వడం జరిగింది That we would also stage a dharna there in delhi. in delhi. in delhi, we will take all the mlcs, we will take all the mlas, we will take all the lok sabha and the raj sabha mps, all of them, along with me, will be going to delhi uh, uh, on tuesday. and uh, on wednesday, we will be staging the dharna there as a symbolic protest, uh, showcasing the atrocities which are taking place in our country. that also we will do.